Hi guys, welcome to my channel. So guys, నేనైతే ఇక్కడ అద్దెంకికి అయితే వచ్చానమాట ఇల్లు క్లీన్ చేయించడానికి. సో అదే కాకుండా ఇక్కడ పెళ్ళి అయితే ఉంది, మ్యారేజ్. సో దానికి అటెండ్ అవ్వడానికి వచ్చాను అద్దంకి. సో ఇల్లు అయితే ఇది క్లీన్ చేయించాలన్నమాట. రేపు క్లీన్ చేయించి రెంట్కి ఇవ్వాలి. గాయస్, ఇప్పుడైతే మేము మ్యారేజ్కి వెళ్తున్నాం అనమాట. నేను కొంతమంది మా అపార్ట్మెంట్లో వాళ్ళు అనమాట. సో వాళ్ళతో పాటు మ్యారేజ్కి అయితే వెళ్తున్నాను. ఆ వీడియో అయితే నేను చూపిస్తాను. సో ఎక్కడ మిస్ చేయకుండా చూడండి, చివరిదా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం, అలానే పదండి. అయిపోయిందా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్ళికి వెళ్తున్నాం ఇప్పుడే. వీళ్ళు రచ్చ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు రచ్చ చూడండి
కెమెరా పడిపోయిందిరా.
ఫ్రెండ్స్, వీళ్ళు రచ్చ చూడండి ఫ్రెండ్స్. డబల్ ధమాకా రచ్చలు.
మాట వింటే మంచిది.
హరి విష్ణుని తిడుతున్నాం అమ్మనా అసలు తిడుతుంది.
ఎక్కడికి వెళ్దాం ఇప్పుడు?
కోపం వస్తుంది, కోపం వస్తుంది అని చెప్తుంది మా హరి గారు. దానివల్ల ఈ వర్షాన్ని ఒక్కడిస్తా.
పాయింట్
నా కొత్త
ఇంకా గేమ్ తీసేయండి, వెళ్దాం. తీసేయండి, కాసేపు రిలాక్స్ అవ్వండి.
బాలు బాలు.
విష్ణు వాష్రూమ్కి వెళ్ళాలంటే వెళ్ళండి ఇప్పుడే.
అంటే అక్కడ ఉన్నదండి.
ఎందుకు అట్లా జరుపుకున్నావు?
చదువుకోవాలి చెర్రీ.
అమ్మాయి ఆ గదిలో దువ్వెన ఉంది. ఫోన్ చేసావా? ఆంటీ ఫోన్ చేసిందా? నా దగ్గర నెంబర్ లేదులే. సో గాయస్, వెళ్ళేటప్పుడు కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పెళ్ళికి వెళ్తున్నాం. రెడీ అయ్యా, పదండి ఇప్పుడు చూద్దాం.
అయ్యో బాల్, అరే ముందు ఎవరెవరు వెళ్తున్నారు చూపించు.
ఫస్ట్ నేను చూపిస్తున్నా ఆంటీ, ఇంకా
అంటే అలాంటి అలవాటు లేవక్క.
ఇస్తా చూడు, ఇస్తా చూడు.
వాళ్ళు మనకేమి ఇవ్వక్కర్లా, మనం
తిను విష్ణు,
అంతే వెళ్ళామా, మొహాన్ని కనిపించామా, తెలుసులేరా.
తిను హరి, తిను మా అమ్మ,
తను మా ఆంటీ.
రేణుక ఆంటీ. ఇప్పుడు వెళ్దాం పట్టండి. నా పేరు అభి, వెళ్దాం పట్టండి ఫ్రెండ్స్.
అవి కదులుతే ఎవరు చూడరు.
ఇంకా
నేను పెట్టుకున్నా.
ఇంకా ఆటో పిలుస్తున్నాం ఫ్రెండ్స్.
మమ్మీని చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసాం ఫ్రెండ్స్, పెళ్ళికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ రోజు పెళ్ళికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఫస్ట్ రోజు ఫ్రెండ్స్ పెళ్ళికి వెళ్తుంది.
అరే ఆగురా, ఆహా, ఆగు, నేను పెట్టుకుంటాలే, కదిలితే చూడరు. డోర్ తీరా.
ఇది చూడండి ఫ్రెండ్స్,
మళ్ళీ మొత్తం
ఇది చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ ఇల్లు ఎట్లుందో. పాపం ఇది చూడండి ఫ్రెండ్స్, పాపం వీళ్ళ ఇల్లు, పాపం వీళ్ళ ఇల్లు ఖాళీ చేసేసారు.
లేరా. ఏహే అజ్జార్లే.
ఖాళీ చేసేసారు ఫ్రెండ్స్ వీళ్ళు.
మా ఇల్లు అన్నమాట, మా ఇంటి పరిస్థితి.
ఫ్రెండ్స్ హరి వాళ్ళ ఇల్లు ఖాళీ చేసేసారు ఫ్రెండ్స్. నాకు ఇంకా ఆడుతున్నాను ఎవరు ఉండరు ఫ్రెండ్స్.
ఆగురా,
ఇప్పుడు చూద్దాం రియల్ వీడియో, పదండి.
ఇప్పుడు ఇలా కదలకుండా తీస్తే చూస్తాను.
ఇది కదలకుండా వేస్తున్నా.
ఆంటీ పాట్స్.
ఇప్పుడు ఆగినా ఫ్రెండ్స్, వెళ్దాం.
అరే
అరే ఫోన్ కింద పడుద్ది.
పెట్టుకుంటా పెట్టుకుంటా పెట్టుకుంటా.
హాయ్
అది కాదు చూడండి ఎంత నల్లగా ఉన్నాడా. అక్కడ లైట్ దగ్గర ఎటు నుంచో ఇప్పుడు చూడు ఎంత తెల్లగా ఉన్నాడు. సేమ్.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మనం వెళ్తున్నాం, ఇప్పుడే లిఫ్ట్ ఎక్కుతున్నాం రండి.
ఇట్లా
ఇదే లిఫ్ట్ ఫ్రెండ్స్ మాకు. ఈరోజు హరిప్రియ బాగా ఓవరాక్షన్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
అరే అంత దగ్గరే పెడితే మొహం పెద్దగా కనిపిస్తుందిరా.
అమ్మ
ఇట్లా పెట్టాలి.
పెట్టుకో.
ఇరుక్కుపోయారు ఎవరు?
హాయ్.
జాగ్రత్త కింద పడుద్ది.
ఇప్పుడు
ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాం. ఇది లిఫ్ట్.
బయలుదేరి వెళ్తున్నాం.
ఇక్కడ బటన్ నొక్కితే వస్తుంది అనమాట.
మొత్తం ఆంటీ కటింగ్ కటింగ్ చేశారు.
ఇది బటన్ నొక్కితే నొక్కుతున్నాం వస్తుంది.
నొక్కితే ఇప్పుడు లిఫ్ట్ వస్తుంది, ఇందులో వెళ్తాం మేము ఇప్పుడు.
జీరో వెళ్ళింది, ఇప్పుడు వస్తుంది ఫ్రెండ్స్.
మా రేవతి, మా వాడి బాగా ట్రైన్ చేసినావే అసలు. మామూలుగా కూడా కాదు.
విష్ణు అయ్యే.
నేను అది నొక్కుకోవడం వరకే చెప్పాను, వాడేమన్నాడు జీరోలో పోయింది ఇప్పుడే వస్తుంది అంటున్నాడు.
చూడండి
అరే అరే అలానే మీతో చేస్తుంటే ఎప్పటికి 1000 లైక్ ఆంటీ, అలానే మీతో హెల్ప్ చేస్తుంటే ఎప్పటికి చాలా లైక్స్ ఇచ్చారు.
మా వాడి వర్ణించడంలో కింగు. డ్రెస్ పెట్టుకోలేదా? తెచ్చుకోలేదా?
ఫ్రెండ్స్, అక్కడ మేము డిఓడి డిస్కో డాన్స్ చేస్తాం.
అవును,
వాడి పెళ్ళి
రేపటికి గుడికి ఒకటి పెట్టుకున్నాను.
అమ్మ, అమ్మవారికి శారీ రేపు ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర.
ఇప్పుడు
పాట మళ్ళీ
వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది నడుస్తుంది ఎట్లా ఫ్రెండ్స్ ఇప్పుడు?
హే ఒరే కిషోర్ వచ్చినట్టున్నాడు రండి.
అంతే ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. అప్పటి అయిపోతాం ఫ్రెండ్స్.
అప్పటి అవుతున్నాం ఫ్రెండ్స్.
హలో,
బాయ్, మళ్ళీ కింద కలుద్దా. ఇలా ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే ఇలా వస్తుంది.
4 ఫోన్లు ఉన్నాయిరా, ఏమైనా ప్రాబ్లమా?
అంకుల్ ఒకటి పగలగొట్టి ఫోను నా మొహాన్ని ఇచ్చాడు. ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
4 ఫోన్లు ఉన్నాయిరా, ఏమైనా ప్రాబ్లమా?
సేమ్ అలానే ఉంటుంది కానీ ఎడ్జ్లో ఇట్లా ఉంటుంది.
ఆ స్ట్రైట్ కొన్ని అది పెట్టుకున్నాను.
ఫ్రెండ్స్ వచ్చేసాం.
వచ్చేసాం, జీరోలోకి వచ్చాం.
ఫ్రెండ్స్ వచ్చేసాం ఫ్రెండ్స్, జీరోకి వచ్చేసాం ఫ్రెండ్స్.
ఇప్పుడు దిగి ఆటో ఎక్కుతాం.
అరే అది మీ అమ్మ చెప్తే ఇప్పటికి మీ అమ్మ ఫేమస్ అయిపోయింది కదా.
వద్దు, నాకొద్దు ఆ ఎడిటింగ్ అవన్నీ నేను చేసి.
హాయ్.
ఇదిగోండి ఆటో అక్కడ ఉంది, ఆటోకి
హాయ్, ఆటోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడే. హాయ్ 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 ఫ్రెండ్స్. ఇప్పుడు మనము
నువ్వు ఎక్కువ, నేను తీస్తా.
సో ఇప్పుడు ఇదే మన
ఎక్కువ మాట్లాడకూడదు అసలు.
ఆ.
పడకుండా మేము చూసుకుంటాంలేమ్మా. సో
ఇదే మా ఆటో ఫ్రెండ్స్.
హే అలా చూపి ఆగు ఆగురా.
సో ఇప్పుడైతే వీళ్ళందరూ ఎక్కుతున్నారు, చూపిలేను, తర్వాత చూపిస్తాను. Bye bye.
Aunty ఎప్పుడు సూట్ కేసు తెచ్చినా మమ్మీ
తాళం ఇచ్చా కదా.
ఇంట్లో పెట్టింది, ఇంట్లో పెట్టా.
ఎప్పుడు మమ్మీ ఊరి నుంచి వచ్చినా సూట్ కేసు వాళ్ళ
పెళ్ళికి మళ్ళీ ఇప్పుడు పెళ్ళి.
కట్టుబడి చేసి రెండు 2 బెడ్రూమ్
అమ్మ నా బర్త్డే, అమ్మ నా ఫస్ట్ బర్త్డే, అమ్మ నా ఫస్ట్ బర్త్డే నరసింహ వాళ్ళు.
ఆంటీ వీక్షణ కూడా ఇక్కడ అంట.
ఏందమ్మా బీచ్ అది ఇక్కడ?
చెప్తున్నా అదే మా నాన్న అదే చెప్తున్నా.
మా విష్ణు వాళ్ళు తెగ కలవరిస్తున్నారు మరి.
ఏమో, అది సండే అయితే వస్తారు మీరు.
సో గాయస్, వీడియో చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. పార్ట్ 2 కోసం అయితే వెయిట్ చేయండి. సో చాలా బాగుంటుంది వీడియో అయితే, ఖచ్చితంగా మిస్ అవ్వద్దు.